బంగ్లాదేశ్ మరో శ్రీలంకనా? శ్రీలంకలోని ఆర్థిక సంక్షోభ నేపథ్యంలో జరిగిన నిరసనలు మాజీ అధ్యక్షుడు గోటాబాయ రాజపక్ష దేశం విడిచి వెళ్ళిపోవడానికి దారితీశాయి. అచ్చం ఇలాగే బంగ్లాదేశ్లో కూడా షేక్ హసీనా ఎదుర్కొన్న పరిణామాలు చోటు చేసుకున్నాయి. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఆమె ప్రధాని పదవికి ఎసరు తెచ్చింది. నిరసనకారులు హసీనాకు రాజీనామా డెడ్లైన్ విధించడంతో ఆమె సోమవారం ఉదయం రాజీనామా సమర్పించారు. ఆ తర్వాత రాఫెల్ యుద్ధ విమానాల రక్షణ నడుమ ఢిల్లీకి చేరుకున్నారు. భారత వైమానిక దళం ఆమె విమానం రాకముందు గుర్తించి భద్రత కల్పించింది. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు బీఎస్ఎఫ్ దళాలు అప్రమత్తమయ్యాయి. రాఫెల్ యుద్ధ విమానాలు ఆమె ఎయిర్ క్రాఫ్ట్కు రక్షణగా వచ్చాయి. హసీనా భారత భూభాగం వైపు ప్రయాణిస్తుండగా భారత అధికారులందరూ ఈ పరిణామాలను నిశితంగా గమనించారు. హసీనా భారత్లోకి చేరిన తర్వాత భారత ప్రభుత్వ అనుమతితో కొంతకాలం భారత్లోనే ఉండనున్నట్లు తెలుస్తుంది. యూకేలో రాజకీయ శరణార్థిక ఆశ్రమం కోరిన హసీనాకు బ్రిటన్ నుంచి ఇంకా అనుమతి లభించలేదు. మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్